T V forty nine news కి స్వాగతం. కోనసీమ జిల్లాలో మిస్సింగ్ అయిన మైనర్లను పట్టుకున్న పోలీసులు అలమూరు మండలం కండ్రిగపేటకు చెందిన ఆరుగురు మైనర్లలో నలుగురు బాలురు, ఇద్దరు బాలికలు ఈ నెల ఇరవై నాలుగవ తేదీన తల్లిదండ్రులు మందలించడంతో ఇంటి నుండి పారిపోయారు. గన్నవరం మండలం పరిసర ప్రాంతాల్లో రైతులకు కనిపించి తప్పించుకు తిరుగుతున్న వారిని ఎట్టకేలకు పోలీసులు కనుగొన్నారు. చదువుకోమని తల్లిదండ్రులు మందలించడంతో వీరంతా ఇంటికి వెళ్లకుండా పరారయ్యారు. కొమ్మరిగిరి కరుణ, మాధురి, పృథ్వీ వర్మ, గంధం సత్యనారాయణ, మర్రి సంతోష్, కొమ్మరిగిరి పండు వీరంతా పన్నెండు నుండి పద్నాలుగు సంవత్సరాల వయసు గల మైనర్లు. కేసును త్వరితగతిన ఛేదించిన పోలీసులు డీఎస్పీ సీఐలకు జిల్లా ఎస్పీ బి కృష్ణారావు అభినందించి రివార్డులు అందించారు.
కదా అన్నీ ఈ సైడ్ నిల్చోండి అమ్మా అందరూ. సిఐ రావులపాలెం ఉన్న వచ్చారా? ఓకే సార్, మీరు రండి, ఎస్ఎల్ కూడా రండి, స్టాఫ్ కూడా రండి. ఓకే, సో ఈ ప్రాంప్ట్గా రెస్పాండ్ అయ్యి రాత్రంతా కూడా ఈ పనిపైనే ఉన్నారు కంప్లీట్గా. So it was commitment. Good evening everyone. So మనకి ట్వంటీ ఫోర్త్న అలమూరు పిఎస్ మండలం అలమూరు విలేజ్ కండ్రేగపేట గ్రామం నుంచి ఆరుగురు చిన్నారు చిన్నారులు ఇంటి నుంచి వెళ్ళిపోతారు. సో దాంట్లో నలుగురు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు, అందరూ కూడా twelve to fourteen years age, six seventh eighth standard చదువుతూ ఉన్నారు. సో ఇంట్లో చదవమని చెప్పి మందలించడం వలన ఇంటి నుంచి ఆ రోజు నైట్ వెళ్ళిపోతారు.
అవసరం వీళ్ళు అక్యూజ్డ్
అయితే ట్వంటీ ఫోర్త్ నుంచి కూడా పేరెంట్స్ అన్ని దగ్గర కూడా వెతికి ట్వంటీ ఎయిత్ మధ్యాహ్నంకి పోలీసుల్ని ఆశ్రయిస్తారు.
సైడ్ నిల్చోండి అమ్మా. సిఐ రావులపాలెం ఉన్న వచ్చారా?
ఇమీడియట్గా అలమూరు పోలీసులు వెంటనే స్పందించి మిస్సింగ్ కంప్లైంట్ కట్టి ఇమీడియట్గా ఆ డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకొని అన్ని పోలీస్ స్టేషన్స్కి, కంట్రోల్ రూమ్కి, రైల్వే పోలీస్ అందరితో కూడా సంప్రదించి డీటెయిల్స్ని షేర్ చేయడం జరుగుతుంది.
రండి, ఎస్ఎల్ కూడా రండి, స్టాఫ్ కూడా.
వీళ్ళ దగ్గర మొబైల్ ఫోన్స్ లేని కారణంగా ప్రధానంగా మనం సీసీటీవీ కెమెరా పైన డిపెండ్ అయ్యాం. తర్వాత మనకి కొన్ని క్లూస్ రావడం జరిగింది. రావులపాలెం బస్ స్టాండ్ నుంచి రాజోల్ వైపు వెళ్తున్నట్టుగా మనకి తెలిసింది. సో ఇమీడియట్గా ఆ రూట్లో ఉన్న సీసీ కెమెరాస్ అన్నీ కూడా ఫర్దర్గా మళ్ళీ త్వరగా వెరిఫై చేయడంప్పుడు పి గన్నవరం పిఎస్ లిమిట్స్లో ఎర్రంశెట్టివారిపాలెం విలేజ్ దగ్గర వీళ్ళు దిగారని మనకు తెలిసింది. అక్కడ డ్రోన్స్ ఇమీడియట్గా డిప్లాయ్ చేసి ఏరియా అంతా కూడా స్కాన్ చేసి కవర్ చేయడం జరిగింది.
సో ఈ
ఇమీడియట్గా ఆ లోకల్ విలేజెస్ ఒక సహకారం, అలాగే మీడియా వాళ్ళు కూడా పాజిటివ్గా స్పందించి ఈ యొక్క మెసేజ్ని అన్ని గ్రూప్స్లో కూడా షేర్ చేయడం జరిగింది.
ప్రాంప్ట్గా రెస్పాండ్ అయ్యి రాత్రంతా కూడా ఈ పనిపైనే ఉన్నారు కంప్లీట్గా. So it was commitment.
సో ఈరోజు విదిన్ ట్వంటీ ఫోర్ అవర్స్ మనం ఈ ఆరుగురిని కూడా ఇమీడియట్గా ట్రేస్ చేసి వాళ్ళ యొక్క పేరెంట్స్కి అందజేయడం జరిగింది. వాళ్ళు కూడా చాలా హర్షం వ్యక్తం చేశారు. So it was a very good case detected by Alamuru P S and similarly P Gannavaram కూడా బాగా సహకరించారు under the able leadership of Kothapeta S D P O. We appreciate them for the wonderful work delivered by them. So thank you all.